హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Roopa. Welcome to my channel P O V of RupaSree. ఈరోజు మన టాపిక్ చికెన్ డ్రమ్ స్టిక్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చికెన్ లెగ్ పీసెస్ని రొటీన్ స్టైల్లో కాకుండా వెరైటీగా ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. రొటీన్ పద్ధతిలో చేసుకునే విధానం వేరేగా ఉంటుంది. నేను చికెన్ లెగ్ పీసెస్లో చిల్లీస్ని పేస్ట్ చేసి యాడ్ చేశానండి కారం కోసం. ఇలా chilli paste flavour chicken leg పీసెస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ డ్రమ్ స్టిక్స్కి కావాల్సినవి, చికెన్ డ్రమ్ స్టిక్స్ అంటే చికెన్ లెగ్ పీసెస్ టూ తీసుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం ధనియా పౌడరు, అలాగే కొంచెం పసుపు, కారం మరియు మీకు టేస్ట్కి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా పౌడరు, అలాగే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే ముందుగా పచ్చిమిరపకాయల్ని పేస్ట్ చేసుకోవాలి పెట్టుకోవాలండి. ఇట్లా ఈ అన్నీ పేస్ట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో చికెన్ లెగ్ పీసెస్ని తీసుకోవాలి. ఈ చికెన్ లెగ్ పీసెస్కి కట్స్ కట్స్గా మనం కట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ లెగ్ పీసెస్ పైన చూడండి ఎట్లా కట్ చేసి పెట్టుకున్నారో. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్నాక సాల్ట్ మొత్తం పట్టేటట్టు, ఈ లెగ్ పీసెస్కి పట్టేటట్టు మొత్తం మనం ఆ కట్స్లో కూడా ఫింగర్ పెట్టి నేను మొత్తం యాడ్ చేసుకున్నాను. అట్లా చేయడం వల్ల ఏంటంటే ఆ కట్స్లో కూడా సాల్ట్ వెళ్తుంది. తర్వాత కొంచెం హల్దీ, అదేనండి పసుపు కొంచెం తీసుకొని పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపుని కూడా మొత్తం ఆ పీసెస్ అంతటికీ పట్టేటట్టుగా మనం చక్కగా దానికి బాగా కలుపుకొని పెట్టుకుంటే ఆ కట్స్లో కూడా పసుపు ఫ్లేవర్ కూడా వెళ్తుంది. అలా కట్ చేసుకొని ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా ఇట్లా అప్లై చేసుకోవాలి. ఇట్లా కట్స్ మధ్యలో కూడా వెళ్ళేటట్టుగా ఆ పచ్చిమిర్చి ప్లేస్ పేస్ట్ని కూడా అప్లై చేసుకోవాలి. ఇట్లా లోపలికి పెట్టడం వల్ల పచ్చిమిరపకాయల్లో ఉన్న కారం కూడా ఈ చికెన్ పీసెస్లో చికెన్ పీసెస్కి మొత్తం లోపలికి వెళ్తుంది. వెళ్ళి ఆ కారం తాలూకా ఫ్లేవర్ కూడా మనం తింటున్నప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. సో ఈ కట్స్ మధ్యలో కూడా, చికెన్ కట్స్ మధ్యలో కూడా ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ వెళ్ళేటట్టుగా చూసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని అండ్ కొంచెం ముందుగా పెట్టుకున్న ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు అవి కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. ఇట్లా జింజర్ గార్లిక్ పేస్ట్ని నేను మొత్తం అందులోకి ఇంకేటట్టుగా మొత్తం అప్లై చేస్తున్నాను. పీసెస్కి కట్స్ మధ్యలో కూడా అప్లై చేస్తున్నాను. ఇట్లా చేసిన తర్వాత పీసెస్ ఈ రకంగా కనిపిస్తున్నాయి. చికెన్ అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి ఈ కాలంలో.
ఇప్పుడు దీంట్లో మనం చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది పచ్చిమిరపకాయల కారం యాడ్ చేసాం కదండి ముందు. ఇప్పుడు మామూలుగా మనం ఇంట్లో వాడుకునే రెడ్ చిల్లీ పౌడర్. ఈ రెడ్ చిల్లీ పౌడరు రుచికి తగినంత మనకు కావలసినంతగా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ స్పైస్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ యాడ్ చేస్తే తర్వాత కారం ఎక్కువ అవుతుంది. సో మనం ఇందులో మాత్రం కొంచెం మీకు టేస్ట్కి తగినంతగానే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా మనం పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా యాడ్ చేసాం కాబట్టి కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈ చిల్లీ పౌడర్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇందులో అన్నీ యాడ్ చేసేసుకున్నాం కదా. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ ఈ రకంగా కనిపిస్తాయి చూడండి. కట్స్ మధ్యలోకి మొత్తం ఉప్పు, కారం, పచ్చిమిర్చి పేస్ట్, జీరి జీరా పౌడరు, ధనియా పౌడరు అన్నీ ఇందులో మిక్స్ అయి ఉన్నాయి. జింజర్ గార్లిక్ పేస్ట్తో సహా అన్నీ మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి మొత్తం ఊరుతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల కొంచెం బాగా టేస్ట్ ఉంటుందండి, బాగా వేగుతుంది. ఆయిల్తో పాటు మనం వేసిన పదార్థాలన్నీ ఊరి ఆ చికెన్కి ఆ లెగ్ పీసెస్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది మనం తినేటప్పుడు. కాబట్టి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉన్నాయో. యాడ్ చేసుకొని మొత్తం ఆ పీసెస్కి మధ్యలో కూడా ఆయిల్ వెళ్ళేటట్టుగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పీసెస్ ఈ పీసెస్ రెడీ ఫర్ కుకింగ్. చూడండి ఎలా ఉన్నాయో ఈ పీసెస్, చూడ్డానికే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇట్లా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పెట్టుకోవడం వల్ల బాగా ఊరుతాయి. ఆ పీసెస్లోకి మనం పెట్టిన ఈ ఏవైతే పదార్థాలు యాడ్ చేసామో అన్నీ చాలాసేపు నానడం వల్ల ఒక అరగంట నానితే మొత్తం ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ పీసెస్కి పడతాయి, లోపలికి ఇంకుతుంది. ఇప్పుడు మనం కళాయి మీ కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు దీనికి, మనం తక్కువ ఆయిల్తోనే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇట్లా ఆయిల్ని యాడ్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేడెక్కాలి. ఇందాక మనం అన్నీ కలుపుకున్న చికెన్ పీసెస్ చూసారా ఎలాగున్నాయో ఈ leg pieces. Half an hour తర్వాత ఇలా ఇలా ఉన్నాయి. హాఫ్ అన్ అవర్లో మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ దీనికి పట్టి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్న కళాయిలో ఆయిల్ వేడెక్కిందా లేదా చూసుకోవాలి. అట్లా వేడెక్కిందా లేదా చూసుకొని కొంచెం బాగానే వేడెక్కాలండి. కొంచెం లైట్గా కానీ వేడెక్కితే చికెన్ పీసెస్ అంటుకుపోతాయి కాబట్టి కొంచెం స్టవ్ మీద కళాయి పెట్టాక అవి ఆయిల్ వేడెక్కాక అందులో ఈ చికెన్ పీసెస్ వేసేసుకోవడమే. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అలా వేసుకొని కొంచెం సేపు వెంటనే కలపకూడదు. కొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ తర్వాత కొంచెం వేగాయి అనుకున్నప్పుడు తిప్పాలి.
చూడండి ఎట్లా వేగుతున్నాయో మన చికెన్ పీసెస్. ఇట్లా తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా నేను ఉంచేసి తర్వాత కలపడం జరిగింది. అలా తిప్పుకోవాలి. వన్ సైడ్ కొంచెం వేగింది అన్నప్పుడు మనకి తెలిసిపోతుంది. ఫ్రై చేస్తుంటే మొత్తం అది వేగింది లేనిది కూడా తెలిసిపోతుంది ఆయిల్ని చూసి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అటువైపుకి తిప్పుకోవాలి. అలా చూడండి ఎలా తయారవుతున్నాయో. ఇలా తిప్పుకుంటూ కలపాలి. లేకపోతే మొత్తం మనం ఈ కలిపిందంతా, ఈ పేస్ట్లు ఇవన్నీ కలిపాం కదండి, అదంతా బయటకు వచ్చేసి మాడిపోతుంది. అందు గురించి మనం కలుపుతూ ఉండాలి. అటు ఇటు కలుపుకొని బాగా వేగాలి. లోపల కూడా పెద్ద మంట పెట్టకండి, పెద్దది కానీ మంట కానీ పెడితే పైన మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. కాబట్టి సిమ్లోనే కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని మరొకసారి అటు ఇటు తిప్పుకుందాం. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఇట్లా వేగిన తర్వాత ఇంకా మన చికెన్ పీసెస్ లాస్ట్కి వచ్చేసింది. ఈ టైంలో నేను మసాలా పౌడర్ యాడ్ చేసేసాను. కొంచెం మసాలా పౌడర్ కానీ ముందు కానీ వేస్తే వేగిపోతుంది, వేగిపోయి మాడిపోతుంది అనే ఉద్దేశంతో నేను మొత్తం ఫ్రై అయ్యాకే మసాలా పౌడర్ని యాడ్ చేశాను. చికెన్ మసాలాని పై పైన కొంచెం జల్లి చికెన్ మసాలాని ఇట్లా తిప్పుకోవాలి. అటు ఇటు ఒక టూ త్రీ మినిట్స్ తిప్పుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ పెద్ద ఎక్కువ పడదండి ఇలా కాని చేసుకుంటే మనకి. ఇలా అటు ఇటు తిప్పుకున్నాక మన చికెన్ డ్రమ్ స్టిక్స్ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఇట్లా మరీ మాడిపోకుండా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు చూసుకోవాలి. ఇలా తయారైపోయిన మన డ్రమ్ స్టిక్స్ని తీసుకొని నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. ఒక నాలుగు ఆనియన్ కట్స్, నాకు ఈరోజు నిమ్మకాయ లేదు కాబట్టి నేను లెమన్ యాడ్ చేయలేదు, లేకపోతే ఒక నిమ్మకాయ పీస్ పెట్టుకొని ఇట్లా సర్వ్ చేసుకుని అలా తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపించింది. మీకు కూడా నోరూరుతుంది కదూ. ఇలా తయారు చేసుకొని ఈవినింగ్ ఇంటికి పిల్లలు వచ్చే టైంకి రెడీ చేసి పెట్టినా పర్వాలేదు, ఆర్ లంచ్లో అయినా డిన్నర్లో అయినా ఎప్పుడైనా సరే రెడీ చేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే తిన్నాను, చాలా బాగున్నాయి. ఇట్లా సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇంకా మనం హోటల్స్కి ఆర్డర్స్ పెట్టాల్సిన అవసరమే లేదు ఇలా కానీ చేసుకుంటే. ఏదైనా బయట కన్నా ఇంట్లో వండుకుంటేనే పిల్లలకి మనకి ఆరోగ్యంగా ఉంటామండి. బయట ఏ ఆయిల్ వేస్తారో తెలియదు కదా, ఎలా చేస్తారో తెలియదు. అందుకే మనం ఇంట్లోనే చేసుకుంటే better. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.